Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
ఏ పని తలపెట్టినా ముందుగా పూజలు అందుకునేటటువంటి దేవుడుగా, ప్రమద గణాధిపతిగా, విఘ్న నాయకుడుగా, క్రతువులకు, కార్యక్రమాలకు, వ్రతాలకు, సంకల్పాలకు తొలి పూజ తీసుకునేటటువంటి స్వీకర్తగా పేరు పొందినటువంటి వినాయకుడు. వినాయకుడు కేవలము మన భారతదేశంలో ఉండేటటువంటి హిందువులకే కాకుండా ప్రపంచంలోనే అనేక దేశాల్లో వివిధ రూపాల్లో ఆరాధన పొందేటటువంటి దైవంగా చరిత్రకారులు చెబుతున్నారు. ముఖ్యంగా మన పురాణాలు కానీ, హైందవ ధర్మానికి సంబంధించినటువంటి ఆర్ష గ్రంథాలు కానీ, ఇతిహాసాలు కానీ చూస్తే కొందరు దేవుళ్ళు భారతదేశంలో మాత్రమే ప్రఖ్యాతంగా కనిపిస్తారు. కానీ ప్రపంచవ్యాప్తంగా విభిన్నమైనటువంటి రూపాల్లో వివిధ పేర్లతోటి కనిపించేటటువంటి దైవంగా వినాయకుడిని చెప్పాలి. అందువల్ల విశ్వనాయకుడే వినాయకుడు అనేటటువంటి భావన, ప్రతీతి సైతం ఉంది. ప్రపంచంలో దాదాపు నూట తొంభై ఐదు దేశాలుంటే నూట ఏడు దేశాల్లో వినాయకుడికి సంబంధించినటువంటి విగ్రహాలు కావచ్చు, కాంస్య విగ్రహాలు కావచ్చు, రాతి విగ్రహాలు కావచ్చు, ఆలయాలు కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి చరిత్ర కావచ్చు కనిపిస్తుందని చరిత్రకారులు చెప్తున్నారు. అంతేకాకుండా హిందూ మతానికి సంబంధించి అనేక చోట్ల, అంటే అనేక దేశాల్లో ఆనవాళ్ళు సైతం కనిపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ కూడా వినాయకుడి ప్రతిమలు ఉండడము, వినాయకుడికి వివిధ తెగలు పూజలు చేయడం అనేది చరిత్రలో భాగంగా కనిపిస్తోంది. ముఖ్యంగా మనం చూస్తే కనుక ఇండోనేషియా ఇండోనేషియా అనేది ఇస్లామిక్ దేశము. అక్కడ వినాయకుడికి ఉండేటటువంటి ప్రత్యేకత, ప్రతీతి ఏంటంటే అక్కడ ఉండేటటువంటి నగదు కరెన్సీ నోట్ల మీద వినాయకుడి ప్రతిమలు వాడతారు. మనం ఇక్కడ మహాత్మా గాంధీ బొమ్మ స్వాతంత్రానంతర కాలంలో మహాత్మా గాంధీ బొమ్మ పెట్టుకుని ఎలాగైతే గౌరవించుకుంటున్నామో, ఇప్పుడు ఇస్లామిక్ దేశమైనటువంటి ఇండోనేషియాలో అక్కడ ప్రజలు వాడుకునేటటువంటి నిత్య వ్యవహారాల్లో వాడేటటువంటి కరెన్సీ నోట్ల మీద వినాయకుడు కనిపించడం అనేది ఒక విశేషమైనటువంటి అంశంగానే అక్కడ చరిత్ర పూర్వకాలంలో, అంటే ఇతిహాసాల కాలంలో, క్రీస్తు పూర్వకాలం నుంచి వినాయకుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, వినాయకుడికి సంబంధించినటువంటి సంప్రదాయం అనేది అనుచానంగా లేదంటే వంశ పారంపర్యంగా ఆ దేశం యొక్క సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా కొనసాగుతూ వచ్చింది. ప్రస్తుతం ఇస్లామిక్ దేశం అయినప్పటికీ అనే దానికి ఒక ఉదాహరణ ఏంటంటే వాళ్ళు ఆ వినాయకుడికి సంబంధించినటువంటి బొమ్మలని తమ నోట్ల మీద వేసుకోవడం. ఇంకొక విషయం ఏంటంటే ఇండోనేషియాలో మన దేశంలో కానీ హిందూ ధర్మంలో కానీ కనిపించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం సైతం ఇండోనేషియాలో కనిపిస్తుంది. తాంత్రిక గణపతి అంటే ఇక్కడ మనము ఒక సాధు సజ్జన స్వభావంతో ఉండేటటువంటి వినాయక ప్రతిమలు మనం పూజిస్తాము.
సేవిస్తాము, ఆరాధిస్తాము. కానీ తాంత్రిక గణపతి అనేటటువంటి విగ్రహాలు ఇండోనేషియాలో కనిపిస్తాయి. అంటే పుర్రెలతోటి అలంకరించినటువంటి విగ్రహాలు, అంటే పుర్రెల్ని ఆభరణాలుగా ధరించినటువంటి వినాయకుడిని అక్కడ ఆరాధించడం అనేది ఇండోనేషియాలో ఒక ప్రత్యేకతగా కనిపిస్తూ ఉంటుంది. ఇక మలేషియా మరో దేశం. మలేషియాలో చూస్తే కనుక రిషి గణపతి అంటూ కొంచెము హిందూ సంప్రదాయానికి భారతదేశానికి కొంచెం దగ్గరలో ఉండేటటువంటి రిషి గణపతి అంటూ అక్కడ ఏదైనా ఉపద్రవం చోటు చేసుకున్నా విఘ్నాలు కలగకుండా ఉండాలని, ఉపద్రవం నుంచి బయటపడాలని రిషి గణపతి పేరు మీద మలేషియాలో ఆరాధించడం అనేది కనిపిస్తుంది. మరి మరోవైపు జపాన్లో చూస్తే కనుక జపాన్లో బినాయకతెన్ బినాయకతెన్ అంటూ గణబాచి అంటే గణపతిని గణబాచి అంటూ అక్కడ సైతము వినాయకుడికి సంబంధించిన ఆనవాళ్ళు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక చైనా, మంగోలియా, తర్వాత మయన్మార్, శ్రీలంక, థాయిలాండ్, మెక్సికో, ఇవి అంటే దాదాపు ప్రపంచంలో ఉండేటటువంటి ప్రఖ్యాతమైనటువంటి నూట ఏడు దేశాల్లో వినాయకుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, వినాయక ప్రతిమలు ఈ రోజుకి ఉన్నాయనేది చరిత్రకారులు చెప్తున్నటువంటి అంశము. ఇక మన దేశానికి వస్తే మన దేశంలో అన్ని చోట్ల వినాయకునికి సంబంధించి ప్రతి గృహంలోని వినాయకునికి సంబంధించినటువంటి వేడుకలు జరుగుతాయి. అదే కాకుండా వీధి వీధిన అంటే ఇది ఒక సామాజికోత్సవంగా వీధి వీధిన వినాయక పందిళ్ళు వేసి వేడుకలు జరుపుతారు. ఈ ముఖ్యంగా మహారాష్ట్రలో ఈ వేడుకల వైభవం చాలా ఎక్కువగా విస్తృతంగా జరుగుతుంది అనేది మనకి ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇప్పటికీ మహారాష్ట్ర వినాయక చవితి ఉత్సవాలకి పెట్టింది పేరుగానే చెప్పాల్సి ఉంటుంది. ముంబై నగరంలో అయితే ముంబైలో జరిగేటటువంటి లాల్బాగ్ ఏరియాలో జరిగేటటువంటి గణేష్ గల్లీ ఉత్సవాల్ని భారీగా అంటే ప్రముఖ పారిశ్రామికవేత్తల నుంచి ముఖేష్ అంబానీ కావచ్చు, సినీతారులు కావచ్చు, అంటే ఇక్కడ మతాలకు అతీతంగా సల్మాన్ ఖాన్ కావచ్చు, లేదంటే హృతిక్ రోషన్ కావచ్చు, ఎవరైనా అంటే మతాలకు అతీతంగా ముంబైలో గణేష్ ఉత్సవాలను జరపడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. మహారాష్ట్రలో అన్ని చోట్ల ఈ ఈ రకమైనటువంటి ఆనవాయితీ అంటే చాలా ప్రముఖమైనటువంటి కార్పొరేట్ ఇండస్ట్రీల నుంచి, రాజకీయ నాయకుల నుంచి, ముఖ్యమంత్రుల నుంచి, తర్వాత సినిమా తారలు, సెలబ్రిటీలు సైతము వినాయకుడిని ఈ వేడుకల్లో పాల్గొనడం అనేది మహారాష్ట్రలో ఒక ప్రత్యేకమైనటువంటి సంప్రదాయంగా వస్తుంది. ఇక పూణేలో చూస్తే కనుక పూణేలోని మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ కాలం నుంచి గణేష్ ఉత్సవాలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా ఉంది. వీటికి దేశభక్తి కోణాన్ని సైతం జోడించి లోకమాన్య బాలగంగాధర తిలక్ జాతీయోద్యమం విస్తృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా దేశమంతా ఐక్యం కావాలంటే ఒక సంప్రదాయాన్ని నెలకొల్పాలి అని ప్రజల్లో ఐక్యత రేపొందించేటటువంటి ఉత్సవంగా వినాయక చవితి ఉత్సవాల్ని మార్చడము, వినాయక చవితి ఊరేగింపుల్ని, వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలని అనేటటువంటి దానికి ఒక టర్న్ ఇచ్చి మలుపు తిప్పడం అనేటటువంటిది మనకి లోకమాన్య బాలగంగాధర తిలక్ కాలంలో మొదలైంది. ముఖ్యంగా పూణేలో చూస్తే కనుక పుణేలో ఉండేటటువంటి కాష్ప గణపతి అనేటటువంటి ఉత్సవాన్ని సార్వజనీనక ఉత్సవం, సర్వజనులు పాల్గొనేటటువంటి ఉత్సవం అంటూ ఆయన లోకమాన్య బాలగంగాధర తిలక్ అంతకు ముందు కాలంలో అంటే రెండు వందల ఏళ్ల క్రితము ఇది ఛత్రపతి శివాజీ టైంలో జరిగినటువంటి తీరుని తలపింపజేస్తూ సార్వజనీన ఉత్సవాలుగా నామకరణం చేసి లోకమాన్య బాలగంగాధర తిలక్ ప్రజల్లో, దేశ ప్రజల్లో దేశ జాతీయాభిమానము, దేశ ప్రజల్లో ఐక్యతా భావనలు రేకెత్తించేలా ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవాల్లో క్రిస్టియన్ మతము, ఇస్లాం మతము, మతాలతో సంబంధం లేకుండా ప్రజలందరూ పాల్గొనేటటువంటి సార్వజనీన ఉత్సవాలుగా వాటికి ఇవ్వడము దాదాపు వంద సంవత్సరాల పైచిలకు అక్కడ ఈ వేడుకలు నిర్వహిస్తూ రావడం అనేది మనకి పూణే, ముంబై, నాగ్పూర్ ఇటువంటి నగరాల్లో కనిపిస్తుంది. ఇంకా మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో సైతం ఇంకా భారీగా అంటే దక్షిణ భారతదేశంలో అత్యంత వైభవోపేతంగా ఉత్సవాలు జరిపేటటువంటి రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నిలుస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్లో జరిగేటటువంటి భాగ్యనగర ఉత్సవాలు అంటే ఖైరతాబాద్ గణపతి ఎంత ప్రఖ్యాతం మనకు తెలుసు. తర్వాత బాలాపూర్ లడ్డూలకి ఫేమస్ అయినటువంటి బాలాపూర్, ముఖ్యంగా ఈసారి ఖైరతాబాద్ గణపతిని స సప్తముఖ గణపతిగా ప్రతిష్ఠించడము, డెబ్బై అడుగుల ఎత్తులో ఆయన్ని ప్రతిష్ఠించడము, ఇది తాత్కాలికమైనటువంటి విగ్రహం ఏర్పాటు చేసినప్పటికీ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చి పూజించడము, ఆయన్ని దర్శించుకోవడం అనేది ఒక ఆనవాయితీ. ఇది గణపతి ఉత్సవాల్లో చివరి రోజు జరిగేటటువంటి నిమజ్జనోత్సవం అనేది పెద్ద విశేషమైనటువంటి ఒక పర్వదినంగా వేడుకగా సాగడము, వేల మంది గణపతులు ఈ ఉత్సవంలో పాల్గొంటూ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం జరగడం అనేది మనం చూస్తున్నాం. ఇంకా శాశ్వతమైనటువంటి అంటే ఇదే తరహాలో అంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో సైతం, తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో సైతం విశాఖపట్నం, విజయవాడ వంటి నగరాల్లో, ముఖ్యంగా విశాఖపట్నంలో ఖైరతాబాద్ గణపతితో పోటీ పడేటటువంటి పెద్ద పెద్ద విగ్రహాలను ఏర్పాటు చేయడము, వేడుకగా తొమ్మిది రోజుల పాటు నిర్వహించడం, ఇవి కూడా ఇటీవల అంటే గడిచిన పది ఇరవై సంవత్సరాలుగా ఒక ఆనవాయితీగా తీసుకొస్తూ ఉన్నారు. ఇక శాశ్వతమైనటువంటి ఆరాధన విగ్రహాలు, ఆరాధనకు సంబంధించినటువంటి ఆలయాలు సైతం రెండు తెలుగు రాష్ట్రాల్లోని మనకు కనిపిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ఉండేటటువంటి కాణిపాకం వినాయకుడు చాలా ప్రఖ్యాతమైనటువంటి దైవంగా చెప్తూ ఉంటారు. కాణిపాకం వినాయకుడు స్వయంభూగా ఆవిర్భవించాడు అనేటటువంటిది ప్రతీతి. అక్కడ జరిగేటటువంటి ఉత్సవాలకి ప్రత్యేకత ఉంది. అంతేకాకుండా ఇక్కడ సత్య ప్రమాణాలు అంటే కాణిపాకంలో దేవుడిని దర్శించుకుని ఏదన్నా తప్పు చేసినా ఇది చేసినా సత్య ప్రమాణాలు చేయడం అనేది ఒక సంప్రదాయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఇక నాగర్ కర్నూలు, ఇటు తెలంగాణలో చూస్తే కనుక నాగర్ కర్నూలులో ఐశ్వర్య గణపతి ఏకశిలా విగ్రహము, ఇది అత్యంత పెద్దదైనటువంటి, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత పెద్దదైనటువంటి ఏకశిలా విగ్రహం మనకి ఇక్కడ నాగర్ కర్నూలు దగ్గర ఉండేటటువంటి ఐశ్వర్య గణపతి విగ్రహంగా చెప్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా ఓవరాల్గా చూస్తే కనుక గణపతి కేవలము ఒక చరిత్ర పురుషునిగానో లేదా ఇతిహాసాల్లోని కనిపించేటటువంటి పురాణాల్లో కనిపించేటటువంటి వ్యక్తిగా కాకుండా ప్రజలలో అంటే ప్రజల్లో ఒక విశ్వాసము, నమ్మకము, తర్వాత ఒక వేడుక అంటే ఆబాల గోపాలం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక విశ్వాసానికి ప్రతీకగా, అదే సందర్భంలో చూస్తే కనుక పర్వదినంలో ప్రజలందరూ పాల్గొనేటటువంటి వేడుకగా వినాయకోత్సవాలు కనిపిస్తాయి. అందువల్ల త్రీ టీవీ తరపున ఈ వినాయకోత్సవాల్లో త్రీ టీవీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.